Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిలో AISF విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా. AISF విద్యార్థి సంఘం ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ విద్యార్థులు వారు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలపై అనకాపల్లి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. శిథిలవస్థకు చేరుకున్న హాస్టల్స్, చాలీ చాలని ఆహారం మరియు ఆరు నెలల బట్టి హాస్టల్ మెయింటెనెన్స్ నిధులు మంజూరీ జరగకపోవడం, లేడీస్ హాస్టల్స్లో నాలుగు రూములకు రెండు వందలు మంది విద్యార్థినులు ఉండడంతో స్టడీ అవర్స్లో ఆరుబయటే స్టడీ అవర్స్ చేస్తున్నప్పుడు వర్షం పడితే విద్యార్థినులు ఎక్కడ ఉండాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ముఖ్యంగా లేడీస్ హాస్టల్లో బాత్రూం కొరత ఎక్కువగా ఉన్నందున ఆలస్యంగా కాలేజీకి వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడిందన్నారు. తక్షణమే అధికారుల ప్రభుత్వం స్పందించి ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ విద్యార్థుల సంఖ్య దృష్టిలో పెట్టుకుని కొత్త హాస్టల్స్ నిర్మించాలని డిమాండ్ చేశారు.
సంక్షేమ హాస్టల్ తక్షణమే పునర్నిర్మించాలి. శిథిలావస్థ సంక్షేమ హాస్టల్ తక్షణమే పునర్నిర్మించాలి. అద్దె భవనాల్లో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ తక్షణ సొంత భవనం ఏర్పాటు చేయాలి.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ వసతి గృహాల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాటం. సంక్షేమ వసతి గృహాల సమస్యలు పోరా- పరిష్కరించేంత వరకు పోరాటం.
కార్యదర్శి గారిని బాధ్యత నిర్వహిస్తున్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టల్ ఏది ఉన్నాయో వాళ్ళ సమస్యలు పరిష్కరించమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది, నిరసన కార్యక్రమం. ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు సంక్షేమ హాస్టల్ చూసుకుంటే అందులో విద్యార్థులు చాలా దారుణమైన పరిస్థితులు ఉంటున్నారు. చాలా వరకు ఎస్సీ కావచ్చు, బీసీ హాస్టల్ కావచ్చు, చాలా శిథిల అవస్థలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం మన జిల్లాలో. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు పెచ్చులు ఊడిపోయిన భవనాల్లో ఉంటున్నారు. అదేవిధంగా వర్షం పడుతుంటే వర్షం నీళ్లు కూడా కారుతున్న పరిస్థితి ఈరోజు మన జిల్లాలో చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు చాలా భయంగా ఈరోజు సంక్షేమ హాస్టల్ ఉంటున్నారు. ఎప్పుడు ఏ పిచ్చి పడిపోతుందో తెలియదు. ఇటువంటి భయానీయ పరిస్థితుల్లో ఈరోజు సంక్షేమ హాస్టల్ విద్యార్థులు ఉంటున్నారు. అదేవిధంగా ఈరోజు ధరలకు అనుగుణంగా మెసేజ్ పెంచకపోవడం వల్ల విద్యార్థులకు సరైన భోజనం అనేది, సరైన మెన్యూ అనేది ఇంప్లిమెంట్ కావట్లేదు. ఎందుకంటే బయట చూస్తుంటే ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దానికి అనుగుణంగా మెసేజ్ ఎప్పుడైతే పెంచుతారో దాని ద్వారా అప్పుడే విద్యార్థులకు సరైన భోజనం అనేది కలుగుతూ కల్పిస్తారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి మెస్ బిల్లులు ఇప్పటికే ఆరు నెలల నుంచి, జనవరి నెల నుంచి ఇప్పటి వరకు కూడా మెస్ బిల్లులు అనేది పెండింగ్లో పెట్టారు. దాన్ని కూడా తక్షణం విడుదల చేయాలని చెప్పేసి, అదే రకంగా కాస్మెటిక్ ఛార్జెస్ కూడా ఇప్పటికి విద్యార్థులకి ఇవ్వడం ఇవ్వట్లేదు, దీన్ని కూడా విడుదల చేయాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే హాస్టల్ మెయింటెనెన్స్కి ఏది ఫ్యాన్లు పోయినా, లైట్లు పోయినా, వాష్ వాష్రూమ్ క్లీనింగ్ అని దీనికి సంబంధించి బిల్డింగ్ మెయింటెనెన్స్ కనీసం ప్రభుత్వం నిధులు కేటాయించట్లేదు. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి నిధులు కేటాయించకపోవడం వల్ల విద్యార్థుల నుంచి వచ్చేటువంటి యాభై మెస్ బిల్లులు ఏదైతే వాటి నుంచి కట్ చేసుకుని ఈరోజు వాళ్ళకి ఏదైతే మౌలిక సదుపాయాలు ఉన్న వాటిని కల్పిస్తున్నారు. దీనివల్ల మెన్యూ అని పూర్తి స్థాయిలో డి డివేట్ అవుతుంది. అదే రకంగా ఈరోజు ఏంటంటే గిరిజన ఏదో ఎస్టీ డిపార్ట్మెంట్ సంబంధించి సంక్షేమ హాస్టల్ ఏదైతున్నాయో వాటిలో చూసుకుంటే శాంక్షన్ ఏదైతే పోస్ట్ ఉన్నాయో, ఏదైతే కుక్ కావచ్చు, కామెడీ కావచ్చు, వాచ్మెన్ ఏదైతే ఉన్నాయో, ఈ పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి శాంక్షన్ పోస్టులు కాదు. దీనివల్ల ఏది విద్యార్థులకి వచ్చేటువంటి యాభై మూడు రూపాయల నుంచి అందులో కట్ చేసి ఏది శాలరీస్ వాళ్ళకి, ఏది కుక్ కానీ వాచ్మెన్ ఏదైనా వాళ్ళకి నెలకి ముప్పై వేల నుంచి నలభై వేల వరకు శాలరీస్ ఇవ్వడం వల్ల పూర్తి స్థాయిలో ఎస్టీ డిపార్ట్మెంట్ సంబంధించి పూర్తి స్థాయిలో మెన్యూ డివిట్ అవుతుంది. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి దీనిపైన ఏదైతే ఎస్టీ డిపార్ట్మెంట్ ఎస్టీ డిపార్ట్మెంట్ కానీ బీసీ డిపార్ట్మెంట్ ఏ విధమైన మెన్యూ అమలు అవుతుందో అదే విధమైన మెన్యూ ఎస్టీ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా అమలు చేయాలి. అది ఆ విధంగా అమలు చేయాలంటే ఖచ్చితంగా ఇది ఎస్టీ డిపార్ట్మెంట్ సంబంధించి శాంక్షన్ పోస్ట్ అయితే వాటిని పోస్ట్ని శాంక్షన్ పోస్ట్ వాళ్ళు భర్తీ చేసినప్పుడే అటు ఎస్టీ డిపార్ట్మెంట్ విద్యార్థులకి సరైన భోజనం అనేది, సరైన మెన్యూ అనేది అమలు అవుతుంది. దీనిపైన ఖచ్చితంగా ఫ్యూచర్లో భోజనం ఖచ్చితంగా AISF పోరాటం చేస్తూ ఉంటాం. అదే రకంగా ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఖచ్చితంగా మహిళలకు సంబంధించి సంక్షేమ హాస్టల్ అవసరం కాబట్టి ప్రభుత్వం సంబంధించి డీడీలకు ఆఫీస్ కావచ్చు, ఉన్నత అధికారులు వాళ్ళకి ఖచ్చితంగా ఫ్యూచర్ ఇంతకుముందు గతంలో వినతి పత్రం అందజేసాం, కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. ఇప్పుడు కూడా చాలా వరకు హాస్టల్ లేడీస్ హాస్టల్ చూసుకుంటే ఒకటే ఉంది. దీనివల్ల ఆ హాస్టల్ చూసుకుంటే రెండు వందల నూట ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు. అది చూసుకుంటే నాలుగు గదులు మాత్రమే. ఈ నాలుగు గదులు నూట ఎనభై మంది విద్యార్థులు ఏ రకంగా సరిపోతారని చెప్పేసి మేము అధికారులు అడుగుతున్నా. కానీ తక్షణమే బీసీ వెల్ఫేర్ సంబంధించి ఇంకొక హాస్టల్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఎస్టీ ఎస్టీ డిపార్ట్మెంట్ సంబంధించి మహిళా హాస్టల్ని నూతనంగా ఏర్పాటు చేయాలి జిల్లా కేంద్రంగా. అలా అలా చేసినప్పుడు విద్యార్థి దూర ప్రాంత విద్యార్థులు ఏదైనా వాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా సంక్షేమ హాస్టల్ సమస్య ఏదైనా వీటి పట్ల ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ సంక్షేమ హాస్టల్ సమస్య ఏదైనా వాటి పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము AISF పెద్ద పోరాటాన్ని నిర్వహిస్తాం. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని కూడా కలుస్తాం. దీని యొక్క ఆ నియోజకవర్గాల విద్యార్థులు సంక్షేమ హాస్టల్ విద్యార్థులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, దీని పట్ల ఖచ్చితంగా ఎమ్మెల్యేలను కలిసి విద్యార్థులకు ఇబ్బందులను ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. ఈ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము ముందుకు పోతామని చెప్పి AISF డిమాండ్ చేస్తున్నాం.
గుండాల వీధి బీసీ హాస్టల్ నుంచి వచ్చాము. అయితే మేము nearly two hundred members girls ఉన్నాము. అయితే అక్కడ ఫోర్ రూమ్సే ఉన్నాయి, మాకు సఫిషియెంట్గా లేదు. లగేజ్ లగేజ్ బ్యాగ్స్ ఈవెన్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు. ఈవెన్ స్టడీ అవర్ కూర్చొని సైలెంట్గా చదువుకోవడానికి కూడా మాకు అవ్వట్లేదు. అంటే గర్ల్స్ అందరము ఎక్కడెక్కడో నుంచి వస్తాము. అలాంటిది ఇక్కడ ఉండడానికి ప్లేస్ లేకపోతే గర్ల్స్ కదా, మేము ఎక్కడికి వెళ్ళి ఉండాలో తెలీదు. మా పేరెంట్స్ అంటే చదువుకోవాలని ఇక్కడికి పంపిస్తారు. ఉండడానికి ప్లేస్ లేనప్పుడు చదువుకోవడానికి కూడా మాకు అవ్వదు కదా. సో మాకు ఇంకొక హాస్టల్ కావాలనేసి మేము అనుకుంటున్నాము. ఇంకా ఫుడ్ కూడా అంతమంది స్టూడెంట్ అయితే ఫుడ్ కూడా సరిగ్గా సరిపోవట్లేదు. ఫుడ్ సరిపోకపోవడం వల్ల చ ఇనఫ్ ఫుడ్ లేకపోతే మరి స్టూడెంట్స్కి అందకపోవడం అంటే సరిగ్గా ఫెసిలిటీ లేదు కదా. స్టూడెంట్స్ ఎక్కువ మంది అయిపోతున్నారు, ఫెసిలిటీస్ తక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ఫె ఫుడ్ ఫెసిలిటీస్ కూడా పెంచాలని కోరుకుంటున్నాను. ఇంకా టెన్ థౌజండ్ క్రాస్ అయ్యి శాలరీ పడే వాళ్ళకి స్కాలర్ రాదనేసి నాకు యాక్చువల్ సీట్ ఇవ్వలేదు మా హాస్టల్లో. మా డాడీ వాళ్ళ పార్టీ మెంబర్స్ ఎస్ఎఫ్ఐ తరపు నుంచి వచ్చి అడగగానే నాకు సీట్ ఇచ్చారు. నా నాలాగా చాలామంది రూరల్ ఏరియా నుంచి వచ్చి చదువుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సీట్లు లేక, ఉండడానికి ప్లేస్ లేక చాలామంది ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, రూమ్స్ కూడా తీసుకొని ఉంటున్నారు. అంటే మోస్ట్లీ ట్రైబల్ పీపుల్స్ ఎక్కువ మనీ స్పెండ్ చేసి ఉండలేరు. ఎందుకంటే మ్యాక్సిమం ఫర్ వన్ వీక్కి ట్వెల్వ్ హండ్రెడ్ ఆర్ థౌజండ్ ఇంతే వస్తుంది అటు పని చేస్తే. ఇటు సైడ్ లాగా అంటే పార్ట్ టైం కానీ ఇలా జాబ్ హోల్డర్స్ కాదు మా ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు. ఎంతో కష్టపడితే కానీ పిల్లలకి చదివించలేరు. అంటే టెన్ థౌజండ్ క్రాస్ అయ్యి వచ్చినంత మాత్రాన లక్షల కొద్ది పెట్టి మా పేరెంట్స్ చదివించలేరు. ఎందుకంటే నేను B S C nursing for year thirty five thousand మేము కట్టాలి. మా మమ్మీకి టెన్ థౌజండ్ మాత్రమే వస్తుంది. ఆ టెన్ థౌజండ్ తోటి థర్టీ ఫైవ్ థౌజండ్ కంపేర్ చేసుకుంటే అంత మా ట్రైబల్ వాళ్ళైతే మేము కట్టుకోలేము. కాబట్టి స్కాలర్ కూడా మాకు కావాలని అడుగుతున్నాము.
ఓకే, సరే అన్న.
Yeah.